Hi my dear YouTube family members, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. ఈరోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి శ్రీకాకుళం, బొబ్బిలి, విజయనగరం వాళ్ళ స్పెషల్ అయిన చారు అండి. దాన్ని రసం అని కూడా అంటారు. ఎంత ఈజీ అంటే అంత ఈజీ ప్రాసెస్ అండి. ప్రాసెస్ అంతా తెలుసుకునే ముందుగా welcome back to my channel Vasudha works. ఇగోండి, అసలు వంట రాదు అనే వాళ్ళు కూడా ఈ టేస్టీ టేస్టీ చారు పెట్టేయొచ్చండి. ఈ చారు కోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. తీసుకొని నానబెట్టి ప్రక్కన పెట్టుకున్నాను. అందులో ఒక చిన్నవైతే మూడు టమాటీలు, పెద్దవైతే ఒక రెండు టమాటీలు మూడుగా తీసుకొని పెట్టుకున్నానండి. ప్రక్కన పెట్టి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని, ఇది మెయిన్ అండి ఈ రసంకి. టూ మినిట్స్లో అసలు ప్రిపేర్ అయిపోతుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇది. ఇగోండి, టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఈ రసంకి జీలకర్ర అనేది కొంచెం ఎక్కువగానే ఉండాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకున్నానండి. మెంతులు వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. నేను చూపిస్తున్నాను కదండి ఆ స్పూన్ అండి. ఎక్కువైతే చేదైపోతుంది. ఇంకా one and half tablespoon ధనియాలు వేసుకోవాలండి. అండ్ ఒక పన్నెండు పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. టేస్ట్ అంతా ఈ వెల్లుల్లిలోనే ఉంది. అండ్ స్పైసీనెస్ కోసం మిరియాలు వేసుకున్నానండి. ఒక పదిహేను మిరియాలు వేసుకున్నాను. అండ్ మూడు ఎండుమిరపకాయలండి. ఎండుమిరపకాయలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఇగోండి, మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా పేస్ట్లా అయ్యిందండి. చూడండి, కచ్చా పచ్చాగా అయింది. ఇప్పుడు దీన్ని ప్రక్కన పెట్టుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో two and half tablespoon oil వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఒక రెండు ఎండుమిరపకాయలు ఇలా చిలుముకొని వేసుకోవాలండి అందులో. అండ్ కరివేపాకు రెబ్బలు, ఇంకా స్పైసీ కావాలి అనుకుంటే ఇంకొక ఎండుమిరపకాయ యాడ్ చేసుకోవచ్చండి ఈ టైంలో. లేదు నార్మల్ సరిపోతుందంటే ఇలా సరిపోతుంది. ఇవి లైట్గా రోస్ట్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని అయితే మసాలా పేస్ట్ని అందులో వేసేస్తామండి. వేసి దాన్ని కూడా మనం రోస్ట్ చేసుకోవాలి. ఇది రోస్ట్ అవుతుంటే స్మెల్ మూడిళ్ళ తర్వాత కూడా వస్తుందండి, అంత స్మెల్ వస్తుంది అసలు. చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇది రోస్ట్ అయ్యేలోగా చింతపండులో ఒక టూ టమాటాస్ వేసుకున్నాం కదండి. ఆ టమాటాస్ తీసుకొని చేయితో అయినా మనం మ్యాష్ చేయొచ్చు, లేదు అంటే గ్రైండ్ పట్టుకోవచ్చండి. గ్రైండ్ పట్టి పక్కన పెట్టి ఈ మసాలా వేగిన తర్వాత ఇందులో చింతపండు రసం అయితే వేసేసేయాలండి. అండ్ గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ రెండు ఇలా వేసేసి ఎంత రసం కావాలంటే అంత, ఎక్కువ వాటర్ వేసేసకండి, పులుపుని చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇగోండి, నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా వేసుకున్నాను కాబట్టి ఇంత రసం పెట్టుకుంటున్నానండి. ఒకసారి పులుపు చెక్ చేసుకోండి. అండ్ ఈ టైంలోనే మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. టేస్ట్కి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకొని పులుపు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని వాటర్ని యాడ్ చేసుకోండి. కొంచెం పులుపుగా ఉందంటే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ నా ఛానల్లో ఉంటాయండి, ఒకసారి విజిట్ చేయండి నా ఛానల్ని. అండ్ ఇది మరిగేలోగా ఒక చిన్న ఇంచు బెల్లం ముక్క అండ్ ఇంగువ యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ చారు అయితే ఒక మూడు పొంగులైతే రావాలండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇంతవరకు ఫ్లేమ్ అంతా మీడియంలో ఉంచాలి. ఇలా మూత పెట్టి ఇలా ఒక మూడు పొంగులు రావాలండి చారు. అంతే, ఎంతో టేస్ట్ అండి. అస్సలు టేస్ట్ మరుగుతుంటేనే ఇంకా నోరు ఊరిపోతుందండి, అంత టేస్ట్ ఉంటుంది. స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది. ఇగోండి, ఇలా మూడు పొంగులు వచ్చిన తర్వాత పైన కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర అనేది ఆప్షనల్, ఉంటే వేయొచ్చు, లేదంటే లేదు. అంతే అండి. అసలు ఈ చారు వేసుకుంటే ఇంకా ప్లేట్ అన్నం మొత్తం ఖాళీ అయిపోతుందండి. కొన్ని ఏరియాల్లో అండి, లైక్ బొబ్బిలి, విజయనగరం, శ్రీకాకుళం ఈ సైడు ఎన్ని డిషెస్ ఉన్నా చారుతో ఒక రెండు ముద్దలు గొంతుకులోకి వెళ్తే కానీ లంచ్ అనేది కంప్లీట్ అవ్వదండి. సో అంత స్పెషల్ ఉంది ఈ చారుకి. ఇగోండి, ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో ఈజీగా ఈ చారుని ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వంట రాని వాళ్ళు ఈ రసం ఒక్కసారి ట్రై చేసి పెట్టండి. అసలు మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండలేరండి, నాది గ్యారంటీ. ఇలాంటి మరొక మంచి రెసిపీతో రేపు మరలా కలుద్దాం. నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you, bye.